హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పాపకి అట్టలేసాను. వర్షం వచ్చినా ఈ బుక్స్ అసలు తడవు. అదే ఇలాంటివి అయితే ఊరికనే తడిచిపోతాయి. ఎంతో కొంత వాటర్ వెళ్ళిపోతుంది ఈ అట్టలో. ఈ బుక్స్ సరిపోకపోతే, ఈ బుక్స్కి అట్టలు సరిపోకపోతే వేసాను 3 బుక్స్కి. చూడండి బాగున్నాయి కదా. ఫ్లవర్స్ ఇది మాత్రం చాలా బాగుంది. లోపల ఉన్న ప్రింటింగ్ ఫోటో బయటికి కనిపిస్తుంది. ఇది చాలా చాలా బాగుంది చూడండి. ఏదేమైనప్పటికీ ఎక్కడ ఫ్లవర్స్ ఉంటే అక్కడ చాలా అందంగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది. అది ఎక్కడుంటే అక్కడ అందం. పికాక్ హాయ్ భలే ఉన్నాయి కదా. ఇలా వేసా. 4 బుక్స్ మాత్రం సరిపోలేదు. 4 బుక్స్ సరిపోకపోతే ఇవి డబుల్ వేసా. ఇలా చూడండి, ఇట్లా ఈ నాలుగిట్లకి సరిపోలేదు అట్లా. మొత్తం ఈ బుక్స్ అన్నిటికి అట్లా వేసా. ఇవి బాగున్నాయి కదా. ఎవరికి నచ్చినాయో వాళ్ళు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.